హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Finally the Raja Saab movie యొక్క ఫోర్ డేస్ కలెక్షన్స్ వచ్చేసి రెండు వందల ఒక కోట్లను కలెక్ట్ చేసినట్లు మూవీ టీమ్ అఫీషియల్గా పోస్టర్ అయితే రిలీజ్ చేసింది. సో బేసిక్గా సినిమాకి చాలా నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ చేశారు, విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ కూడా చేశారు. బట్ ఈ ఫోర్ డేస్కి టూ not one CR అంటే నిజంగా బిగ్ అమౌంట్ అనే చెప్పాలి. అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఇంకా ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేయబోతుంది? బేసిక్గా ఇంకా పండగ అనేది స్టార్ట్ అవ్వలేదు. రేపటి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ వరుసగా త్రీ డేస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలందరూ కూడా సినిమాకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫుల్ రన్ లో మూవీ ఎంత కలెక్ట్ చేయబోతుంది, అసలు సినిమాకి నెగిటివ్ టాక్ రావడానికి గల కారణాలు ఏంటి, ఇప్పుడు మళ్ళీ ఆడియన్స్ థియేటర్కి రావడానికి గల కారణాలు ఏంటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇన్ కేస్ ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీరు కొట్టే ఒక లైకే ఈ వీడియోని చాలా మందికి రీచ్ అయితే చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేసేయండి. చేసేసారా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. First of all Raja Saab movie premieres పడినప్పటి నుంచి కూడా విపరీతమైన నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ చేశారు. బేసిక్గా ఈ సినిమా చాలా బాగుంది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ సినిమాకి డైరెక్టర్ కానివ్వండి అండ్ ఎస్కే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అనే ఎస్కేఎన్ గారు కానివ్వండి అండ్ అలాగే ఆల్మోస్ట్ ప్రభాస్ గారు కూడా ఈ ఆడియో ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళు ఇచ్చిన హైప్కి, అంటే వాళ్ళు ఏదైతే చెప్పారో సినిమా ఈ స్టాండర్డ్స్ లో ఉంటుందని, ఆ స్టాండర్డ్స్ కి నిజంగా రీచ్ అవ్వలేదనే చెప్పాలి బేసిక్ నిజం చెప్పాలంటే. ఇంకొక విషయం ఏంటంటే మారుతి గారు ఏదైతే ఆ ఇంటి అడ్రస్ ఇచ్చి సినిమా ఏ మాత్రం డిసప్పాయింట్ చేసినా సరే నా ఇంటికి రండి అని చెప్పారో అది కూడా చాలా మందికి అంటే సినిమా నిజంగా అంత స్థాయిలో ఉందా అనే ఎక్స్పెక్టేషన్ అయితే పెంచిందని చెప్పాలి. బట్ మూవీలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, బట్ కంప్లీట్ గా మూవీ డిజాస్టర్ అయితే కాదు. సో ఇవన్నీ కూడా మూవీకి డిజాస్టర్ టాక్ అయితే తెచ్చేది నేనైతే అనుకుంటున్నా. బేసిక్ గా సినిమా అనేది ఎంజాయ్ చేసేలాగా ఉంది. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ ల్యాగ్ సీన్స్ ఉన్నా ఓవరాల్ మూవీ అయితే అంతగా డిసప్పాయింట్ అయితే చేయదు. బట్ బట్ నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అయింది. బట్ ఇప్పుడు చూస్తుంటే ఫోర్ డేస్ కి టూ not one C R అయితే కలెక్ట్ చేసింది. నిజంగా గ్రేట్ అమౌంట్ అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ మిగతా హీరోలకి ఎవరికైనా సరే ఈ ఫిగర్ ని టచ్ చేయడానికి బేసిక్ గా అలాంటి టాక్ తో చాలా కష్టం అయిపోతుంది. బట్ ప్రభాస్ కి అలా కాదు, ఎందుకంటే India's biggest super star Prabhas గారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా ప్రభాస్ ని ఇష్టపడతారు. బేసిక్ గా ప్రభాస్ గారికి శత్రువులు కానివ్వండి, ఇండస్ట్రీలో కానివ్వండి, బయట కానివ్వండి, అండ్ ఫ్యాన్స్ పరంగా కానివ్వండి, ఎక్కడ ఉండరు, ఆయన ఇష్టపడే మనుషులు ఉంటారు ఎక్కడైనా సరే. అంటే ఆయన మనస్తత్వం అలాంటిది, సినిమా పరంగా చూసినా బయట పరంగా చూసినా ఏ విధంగా సరే అలాంటి హీరోని ఎవరు కూడా హేట్ చేయడం అనేది జరగదు. బట్ ఇప్పుడు థియేటర్స్కి ఆడియన్స్ సంఖ్య ఏదైతే ఉందో పెరుగుతుంది. లేటెస్ట్ రిపోర్ట్లు చూసినా సరే రాజాసాబ్ మూవీకి ఆడియన్స్ విపరీతంగా వస్తున్నారు అండ్ హౌస్ఫుల్ బోర్డ్స్ కూడా కొన్ని ఏరియాలో పడుతున్నాయి. అసలు దేనికి కారణం అంటే first of all movie team చేసింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్పాలి. ఈ ప్రభాస్ గారి లుక్ ఏదైతే ఉందో రాజాసాబ్ గెటప్ లో దాన్ని ట్రైలర్ లో పెట్టారు. ఆ లుక్ చూసి కూడా చాలా మంది ఫస్ట్ ట్రైలర్ కాంచి కూడా ఏంటి ప్రభాస్ ఇలా ఉన్నాడు, ఏం చేయబోతున్నాడు, ఆ డైలాగ్ ఏంటి, నా నా పుట్టలో వేలు పెడితే కొట్టడానికి నేను ఏమైనా చేమనా అన్నప్పుడు అంటే ఆ బేస్ వాయిస్ లో చెప్తుంటే అదొక ఫీలింగ్. ఆ ఫీలింగ్ అనేది థియేటర్ ఆడియన్స్ కంప్లీట్ గా మిస్ అయ్యారు. బట్ ఆ సీన్స్ ఏవైతే యాడ్ చేశారో మళ్ళీ అండ్ అలాగే కొన్ని అన్నెసెసరీ సీన్స్, ల్యాగ్ సీన్స్ ఏవైతే ఉన్నాయో సెకండ్ హాఫ్ లో ముఖ్యంగా అవి కొంతవరకు ట్రిమ్ చేశారని చెప్పారు. సో ఇవన్నీ కూడా ఆడియన్స్ ని ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా సరే రాజాసాబ్ మూవీ చూసి వస్తే బాగుందని ఫీలింగ్ తోనే వస్తున్నారు. సో ఇలా మళ్ళీ ఒక పాజిటివ్ టాక్ అయితే వచ్చి మూవీ యొక్క కలెక్షన్స్ పెరుగుతున్నాయని థియేటర్స్కి మళ్ళీ ఆడియన్స్ పెరుగుతున్నారు. ఇంకా మూడు రోజుల పండగ ఉంది. సో ఈ మూడు రోజులు కూడా విపరీతమైన కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫైనల్గా ఫుల్ రన్లో మూవీ ఎంత కలెక్ట్ చేస్తుందనే చూడాలి, ఏ ఫిగర్ని టచ్ చేస్తుంది. మేబీ ఫైవ్ హండ్రెడ్ సిఆర్ అనేది నాకు తెలిసి ఈజీగా దాటేస్తుంది అబ్బా. బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది. రాజాసాబ్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ప్రభాస్ స్టామినా గురించి అందరికీ తెలుసు. ఆయన ఫ్లాప్ సినిమా అయినా సరే మ్యాక్సిమం బ్రేక్ ఈవెన్ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు ఈ సినిమా ఈ సీన్స్ ఏవైతే యాడ్ చేశారో పబ్లిక్ టాక్ అనేది విపరీతంగా పెరిగింది. బో ముఖ్యంగా క్లైమాక్స్కి అయితే ఇప్పుడు చెప్తున్నారు మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా బుర్రపాడు అలాంటి సీన్ ఎందుకు ముందే పెట్టలేదని చెప్పి. అదేదో ముందే పెట్టుంటే మారుతి గారు నిజంగా చాలా పెద్ద మిస్టేక్ అది. అదేదో ముందే పెట్టుంటే ఈ పాటికి ఎక్కడో ఉంది కలెక్షన్స్ కానివ్వండి, మూవీ టాకే మారిపోతుంది కంప్లీట్గా. సో ఏదైనా కానివ్వండి, కొన్ని అన్వాంటెడ్ థింగ్స్ అప్పుడప్పుడు ఎలాంటి పెద్ద సినిమాకైనా జరుగుతూ ఉంటాయి. ఈ రాజాసాబ్ అనే కాదు, చాలా సినిమాలు ఇంత ముందు కూడా జరిగాయి, కామన్ అవన్నీ జరగడం. సో డైరెక్టర్ని కానివ్వండి, పర్టికులర్గా ఒక వ్యక్తిని బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు నా వరకు అయితే. ఏ ఒక్కరు కూడా, ఏ డైరెక్టర్ కూడా, ఏ ప్రొడ్యూసర్ కూడా, ఏ హీరో కూడా, ఎవరైనా సరే, ఏ మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఒక సినిమా ఫ్లాప్ అవ్వాలని చెప్పి ఏది చేయరు. బేసిక్గా నిజం చెప్పాలంటే హిట్ అవ్వాలనే చేస్తారు. బేసిక్గా మారుతి ఎన్ని కలలుగానే ఉంటాడో, రాజా ప్రభాస్ గారు లాంటి స్టార్ యాక్టర్తో, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్తో సినిమా తీస్తున్నాను, నా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, నేను పెద్ద డైరెక్టర్ అవబోతున్నానని ఎన్ని కలలుగానే ఉంటాడో. బట్ సమ్ టైమ్స్ హ్యాపెన్స్, ఏదైనా జరగచ్చు, అది కామన్. అది సినిమా ప్రజెంట్ బ్రేక్ ఈవెన్ వైపు వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని ట్రోల్ చేసినా ఏం చేసినా సరే Prabhas India's biggest super star, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. నేను ఒక వీడియో చేసే దాని కింద కూడా చాలా మంది కామెంట్లు పెట్టారు. ఓకే, వాళ్ళు కామెంట్లో కూడా చాలా మంది కామెంట్లు ఏంటంటే మన శంకర వరప్రసాద్ సినిమా బాగాలేదు, రాజాసాబ్ చాలా బాగుంది. అది వాళ్ళ నమ్మకం, వాళ్ళ ఇష్టం. నాకు బేసిక్గా రెండు సినిమాలు నచ్చాయి. కొందరికి ఒక సినిమా నచ్చుతుంది, కొందరికి ఒక సినిమా నచ్చుతుంది. అది కామన్, ఆడియన్స్ చూసే విధానం బట్టి ఉంటుంది ఏదైనా సరే సినిమా నచ్చడం నచ్చకపోవడం అనేది. సో ఓవరాల్ గా చాలా హ్యాపీ అనిపించింది. మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయి రాజాసాబ్కి. ఫుల్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మూవీ త్వరగా బ్రేక్ ఈవెన్ అయ్యి ప్రొడ్యూసర్ సేఫ్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తాను. Thank you guys, thanks for watching. జై హింద్.